అందరికీ నమస్కారం. మన మంచి మాట ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం మన జీవితాన్ని ప్రశాంతంగా సాఫల్యంగా జీవించడానికి కొన్ని నియమాలు అన్నవి పాటిస్తే చాలా బాగుంటుంది. ఆ నియమాలు ఏంటన్నది ఇవాళ ఈ వీడియోలో చూద్దాము. మనం మన ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రులను తప్పకుండా పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ స్థితిలోనూ కూడా వారిని దూషించకూడదు. అలానే భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపున కూర్చుని చేయాలి. బట్టలు ధరించకుండా నదులలో స్నానం చేయకూడదు. ఏదైనా వస్త్రాలు చిన్న వస్త్రమైనా సరే ధరించాలి. తూర్పు దక్షిణ దిక్కున తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమ వైపున తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మన మార్కండేయ పురాణం చెబుతోంది. మన ఇంటికి ఎవరైనా గురువులు కానీ పెద్దవాళ్ళు కానీ బంధువులు కానీ వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా సాదరంగా తీసుకొని వచ్చి వారికి ఆసనం వేసి కూర్చోపెట్టకుండా మనం అసలు మాట్లాడకూడదు. అలానే వారిని సాగనంపేటప్పుడు కూడా బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. ఇతరుల చెప్పులు వస్త్రాలను మరొకరు ధరించకూడదు అంటారు. అలానే అన్నం తిన్నాక కంచంలో చేయి కడుక్కోకూడదు. చేయి కడిగిన తర్వాత ఆ చేతిని విదిల్చరాదు. అలానే చాలామంది దీపాన్ని కానీ ఇంకేదైనా అగ్నిని కానీ నోటితో ఆర్పడం ఊదడం చేస్తారు. అలా నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. ఇంకా శివుని పూజకు మొగలి పువ్వు అన్నది పనికిరాదు. దీనికి ఎందుకు ఇలా మొగలి పువ్వు పూజలకు పనికిరాదు అన్నది ఒక కథ ఉంది దీని వెనుక. దానికోసం నేను మళ్ళీ వేరే వీడియో చేస్తాను. అలానే నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపడం, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగజేయడం, భార్యాభర్తలను విడదీయటం కానీ తల్లిని బిడ్డను విడదీయటం కానీ బ్రహ్మహత్య హత్య పాతకాలతో సమానం అంటారు. కాకపోతే కొంతమంది వేళాపాలా లేకుండా అలా నిద్రపోతూ ఉంటారు. వారి విషయంలో ఇదంతా ఈ నియమం అన్నది వర్తించదు. అలానే చిన్నపిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, గుడికి వెళ్ళేటప్పుడు, గురువు దర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినటానికి వెళ్ళేటప్పుడు మనం ఒట్టి చేతులతో వెళ్ళరాదు అంటారు. ఏదైనా ఒకటి మీకు తగింది పూలు పళ్ళు కానీ అలాంటివి తీసుకెళ్ళి వారికి సమర్పించుకోవాలి. అలాగే గొడుగు చెప్పులు కలిపి కానీ గోవును కానీ దానం చేస్తే భయంకరమైన యమ మార్గాన్ని కూడా సులభంగా దాటగలరు అని అంటారు. ఇవండి ఈరోజు మన మంచి మాట ఛానల్లో మన జీవితం ప్రశాంతంగా గడవడానికి కొన్ని నియమాలు ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా మిగిలిన పార్ట్స్లో నేను వీడియోస్గా చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి.